పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం నంది మేడారంలోని నంది రిజర్వాయర్లోకి ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి నీటిని ఎత్తిపోస్తున్నారు. గత నెల ఇరవై తొమ్మిదిన నంది రిజర్వాయర్ నుంచి రెండు వందల నలభై ఏడు క్యూసెక్కుల నీటిని కరీంనగర్ జిల్లా గంగాధర మండలం నారాయణపూర్ రిజర్వాయర్కు అధికారులు నీటిని తరలించారు. వరుసగా నాలుగు రోజుల పాటు నీటిని తరలించడంతో నంది రిజర్వాయర్లో నీటి మట్టం గణనీయంగా తగ్గిపోయింది. దీంతో రిజర్వాయర్ ఆయకట్టుపై ఆధారపడి సాగు చేస్తున్న రైతుల పంటలకు సరిపడా నీరు అందకపోవడంతో ఆ విషయాన్ని రైతులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి నీటి నంది రిజర్వాయర్లోకి తరలింపు చేపట్టాలని సూచించారు. ప్రభుత్వం వైపు నుంచి ఆదేశాలు రావడంతో నిన్న సాయంత్రం నంది పంప్ హౌస్లోని రెండవ బాహుబలి మోటార్ ద్వారా మూడు వేల నూట యాభై క్యూసెక్కుల నీటిని రిజర్వాయర్లోకి తరలిస్తున్నారు. ఎల్లంపల్లి నుంచి వస్తున్న నీటితో నంది రిజర్వాయర్ జలకలను సంతరించుకుంటుంది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ నీటి తరలింపు ప్రక్రియ కొనసాగుతుందని ఈఈ నూనె శ్రీధర్ తెలిపారు.